Hello friends, welcome to YouTube channel. S C వర్గీకరణ తర్వాతే డిఎస్సీ నోటిఫికేషన్. ఫిబ్రవరి మొదటి వారంలో హైకోర్టుకు ఏకసభ్య కమిషన్ నివేదిక. రాష్ట్రంలో మరోసారి ఉపాధ్యాయుల నియామకం డిఎస్సి రెండు వేల ఇరవై ఐదు కోసం నిరుద్యోగులు ఎదురు చూస్తున్నారు. అయితే ఎస్సీ వర్గీకరణపై స్పష్టత వచ్చిన తర్వాతనే డిఎస్సి రెండు వేల ఇరవై ఐదుకి నోటిఫికేషన్ జారీ చేసే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది. డిఎస్సి ద్వారా చేపట్టే ఉపాధ్యాయుల నియామకాలలో ఎస్సీ రిజర్వేషన్లను ఉపకులాల వారీగా వర్గీకరణ చేపట్టిన అనంతరమే నోటిఫికేషన్ను జారీ చేయాలని విద్యాశాఖ భావిస్తున్నట్టు తెలుస్తోంది. దేశంలో ఎస్సీ వర్గీకరణ చేపట్టడానికి అనుకూలంగా అత్యున్నత న్యాయస్థానం తీర్పునిచ్చిన నేపథ్యంలో దేశవ్యాప్తంగా రాష్ట్రంలో ఇదే విషయంపై చర్చ జరుగుతోంది. అయితే తెలంగాణ రాష్ట్రంలో విద్య ఉద్యోగాల నియామకాలలో ఎస్సీ వర్గీకరణను అమలు చేస్తామని రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. ఈ నేపథ్యంలోనే ఇకపై రాబోయే ఉద్యోగాల నోటిఫికేషన్లలో ఎస్సీలకు కేటాయించే సీట్లను ఉపకులాల వారీగా కేటాయించాల్సి ఉంటుంది. ఇందుకోసం రాష్ట్రంలో ఎస్సీ జనాభా లెక్కలను చేపడుతున్నారు. జనాభా లెక్కల ప్రకారమే ఎస్సీ వర్గీకరణను అమలు చేసే అవకాశం ఉంటుంది. ప్రస్తుతం ఎస్సీలో మాల మాదిగలతో పాటు మాల మాదిగ ఉపకులాలు కూడా కొనసాగుతున్నాయి. అయితే ఉపకులాలకు జనాభా దామాషా ప్రకారం కాకుండా వారందరినీ ఎస్సీగానే భావిస్తూ రిజర్వేషన్లను అమలు చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఎస్సీ రిజర్వేషన్లలో వర్గీకరణ చేపట్టాలని డిమాండ్ నెలకొంది. ఈ నేపథ్యంలో సుప్రీంకోర్టు ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా సుప్రీంకోర్టు తీర్పునిచ్చిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలోనే ఇకపై రాష్ట్రంలో విద్య ఉద్యోగాలలో ఎస్సీ రిజర్వేషన్లను ఉపకులాల వారీగా అమలు చేయనున్నారు. ఎలా అంటే ప్రస్తుతం విద్యా ఉద్యోగాల రిజర్వేషన్లలో ఎస్సీలకు పదిహేను శాతం, ఎస్టీలకు ఆరు శాతం, బీసీలకు ఇరవై తొమ్మిది శాతం, ఇతరులకు యాభై శాతం అమలు చేస్తున్నారు. అయితే బీసీలలో ఉన్న ఉపకులాల వారీగా వారికి కేటాయించిన ఇరవై తొమ్మిది శాతంలో బీసీఏలకు ఏడు శాతం, బీసీబీలకు పది శాతం, బీసీసీలకు ఒక శాతం, బీసీడీలకు ఏడు శాతం, బీసీఈలకు నాలుగు శాతం కలిపి అమలు చేస్తున్నారు. ఇకపై ఎస్సీలకు కూడా వారి జనాభాలోని ఉపకులాల వారీగా అమలు చేయాల్సి ఉంటుంది. ఇందుకోసం ఎస్సీ జనాభా సేకరణ చేపట్టి వారిలో ఉన్న ఉపకులాల వారీగా రిజర్వేషన్లను అమలుపై తేల్చడం కోసం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏకసభ్య కమిషన్ను గత ఏడాది అక్టోబర్లో ఏర్పాటు చేసింది. కమిషన్ నవంబర్ మొదటి వారంలో బాధ్యతలు తీసుకున్నారు. బాధ్యతలు తీసుకొని ఈ నెల ఆరవ తేదీ నాటికి అరవై రోజులు పూర్తయిన నేపథ్యంలో తమ కమిషన్ నివేదికను సమర్పించడానికి మరో నెల రోజుల సమయం కావాలని కోరినట్టు తెలుస్తోంది. ఈ నేపథ్యంలో ఏకసభ్య కమిషన్ ఫిబ్రవరి మొదటి వారంలో తమ నివేదికను హైకోర్టుకి సమర్పించే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది. ఈ లోపుగా ప్రభుత్వానికి సమర్పించనుంది. అయితే ఏకసభ్య కమిషన్ నివేదికతో పాటు రాష్ట్ర ప్రభుత్వం కేబినెట్ సబ్ కమిటీని సైతం ఏర్పాటు చేసింది. కేబినెట్ సబ్ కమిటీ కూడా రాష్ట్రంలోని ఎస్సీ వర్గీకరణపై తమ అభిప్రాయాలను ప్రభుత్వానికి సమర్పించనుంది. ఈ నేపథ్యంలో రెండు కమిటీలు సమర్పించే నివేదికల ఆధారంగా రాష్ట్ర ప్రభుత్వం ఎస్సీ వర్గీకరణపై నిర్ణయం తీసుకునే అవకాశం ఉంటుంది. ప్రభుత్వం తీసుకునే నిర్ణయం మేరకు భవిష్యత్తులో జరిగే ఉద్యోగ నియామకాలలో ఎస్సీలకు రిజర్వేషన్లను అమలు చేస్తారు. అయితే రాష్ట్రంలో ఎస్సీ జనాభా లెక్కలను అధికారికంగా రెండు వేల పదకొండులో చేపట్టారు. రెండు వేల ఇరవై ఒకటిలో జనాభా లెక్కలు చేపట్టాల్సి ఉన్నప్పటికీ కేంద్రం చేపట్టలేదు. అనంతరం తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో సమగ్ర కుటుంబ సర్వే నిర్వహించారు. అయితే ఆ సర్వే వివరాలను ప్రభుత్వం అధికారికంగా ప్రకటించలేదు. ఇప్పుడు కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత సమగ్ర సర్వేను నిర్వహించింది. వాటిని వివరాలను కూడా ఇప్పటి వరకు ప్రకటించలేదు. ఈ నేపథ్యంలో ఎస్సీ వర్గీకరణకు అధికారికంగా రెండు వేల పదకొండు జనాభా లెక్కలను ఆధారంగా తీసుకొని లెక్క కడతారా, లేకపోతే రెండు వేల ఇరవై ఒకటిలో ఉన్న జనాభా ఆధారంగా చేపడతారా, లేకపోతే రెండు వేల పదిహేనులో కేసీఆర్ ప్రభుత్వం హయాంలోని జనాభా ఆధారం చేసుకుంటారా, లేకపోతే కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టిన సర్వే ఆధారంగా చేపడతారా అనేది కమిటీ సమర్పించే నివేదికను బట్టి తెలిపే అవకాశం ఉంటుంది. ఈ నేపథ్యంలో రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణపై ప్రభుత్వం తేల్చిన తరువాతనే డిఎస్సి రెండు వేల ఇరవై ఐదుకి నోటిఫికేషన్ వెలువడే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. రేపటి నుంచి జేఎల్స్కు ఎంపికైన అభ్యర్థుల సర్టిఫికేట్ వెరిఫికేషన్ ముప్పై ఒకటి వరకు కొనసాగనున్న ప్రక్రియ. మార్చి చివరి వారంలో కౌన్సిలింగ్, ఏప్రిల్లో అపాయింట్మెంట్ ఆర్డర్స్కు అవకాశం.
రాష్ట్రంలోని ప్రభుత్వ జూనియర్ కాలేజీలలో జూనియర్ లెక్చరర్లుగా ఎంపికైన అభ్యర్థులకి రేపటి మంగళవారం నుంచి సర్టిఫికేట్ వెరిఫికేషన్ను నిర్వహించనున్నారు. ఈ నెల ముప్పై ఒకటి వరకు వారి సర్టిఫికేట్ వెరిఫికేషన్ ప్రక్రియను కొనసాగించనున్నారు. సర్టిఫికేట్ వెరిఫికేషన్ హైదరాబాదులో కొనసాగించనున్నారు. నాంపల్లిలోని ఇంటర్ బోర్డు వెనుక ఉన్న ఎంఏఎం మోడల్ జూనియర్ బాలికల కళాశాలలో సర్టిఫికేట్ వెరిఫికేషన్ను కొనసాగించనున్నారు. మల్టీ జోన్ వన్, టూ అభ్యర్థులందరికీ ఇక్కడే సర్టిఫికేట్ వెరిఫికేషన్ జరగనుంది. రాష్ట్రంలోని ప్రభుత్వ జూనియర్ కాలేజీలలో ఖాళీగా ఉన్న పదమూడు వందల తొంభై రెండు జేఎల్ పోస్టుల భర్తీ కోసం రెండు వేల ఇరవై రెండులో Telangana public service commission T G P S C నోటిఫికేషన్ను జారీ చేసి పరీక్షలను నిర్వహించి అనంతరం ఎంపికైన అభ్యర్థుల జాబితాను ఇంటర్ కమిషనరేట్కి పంపించింది. పదమూడు వందల తొంభై రెండు పోస్టులకు గాను పన్నెండు వందల ఎనభై ఎనిమిది మందిని సర్టిఫికేట్ వెరిఫికేషన్కు పిలుస్తున్నారు. జేఎల్గా ఎంపికైన వారికి సర్టిఫికేట్ వెరిఫికేషన్ జరిగిన తర్వాత వారికి రాష్ట్రంలో ఖాళీగా ఉన్న పోస్టులో కౌన్సిలింగ్ ద్వారా నియామక పత్రాలను అందజేయనున్నారు. అయితే ఈ నెల ఆఖరు వరకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ పూర్తి చేసినప్పటికీ వారికి నియామక పత్రాలు ఏప్రిల్లో ఇచ్చే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. ఫిబ్రవరి మూడు నుంచి ఇరవై రెండు వరకు ఇంటర్మీడియట్ ప్రాక్టికల్ పరీక్షలు ఉండటం, ఆ తర్వాత మార్చి ఐదు నుంచి ఇరవై ఐదు వరకు వార్షిక పరీక్షలు కొనసాగనున్నాయి. ఈ సమయంలో కొత్తగా నియామకాలు చేపడితే వారికి పోస్టింగ్ ఇవ్వడానికి గెస్ట్ లెక్చరర్ల సమస్య అడ్డంకిగా మారే అవకాశం ఉంటుంది. ప్రస్తుతం పదహారు వందల యాభై మంది గెస్ట్ లెక్చరర్లు మార్చి ముప్పై ఒకటి వరకు కొనసాగనున్నారు. ఈ నేపథ్యంలో సర్టిఫికేట్ వెరిఫికేషన్ పూర్తయిన తర్వాత మార్చి చివరి వారంలో వారికి పోస్టింగ్ల కోసం కౌన్సిలింగ్ను నిర్వహించి ఏప్రిల్లో అపాయింట్మెంట్ ఆర్డర్ను ఇచ్చే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది. నేటితో ముగియనున్న టెట్ పరీక్షలు, ఫిబ్రవరిలో ఫలితాల విడుదల. రాష్ట్రంలో ఉపాధ్యాయ అర్హత కోసం నిర్వహించే టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ టెట్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుకు సంబంధించిన పరీక్షలు నేటి సోమవారం వారంతో ముగియనున్నాయి. పేపర్ వన్ పరీక్షలు శనివారంతో ముగియగా నేటి సోమవారంతో పేపర్ టూ పరీక్షలు కూడా ముగియనున్నాయి. ఈ నెల రెండు నుంచి ఆన్లైన్ విధానంలో టెట్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు పరీక్షలు ముగియనున్నాయి. పరీక్షల ఫలితాలను ఫిబ్రవరిలో విడుదల చేయడానికి పాఠశాల విద్యాశాఖ కసరత్తు చేస్తోంది. టెట్ పరీక్షలకు రాష్ట్ర వ్యాప్తంగా రెండు లక్షల డెబ్బై ఐదు వేల ఏడు వందల యాభై మూడు మంది దరఖాస్తు చేసుకున్నారు. పేపర్ వన్కి తొంభై నాలుగు వేల మూడు వందల ఇరవై ఏడు దరఖాస్తులు రాగా పేపర్ టూకి ఒక లక్ష ఎనభై ఒక్క వెయ్యి నాలుగు వందల ఇరవై ఆరు దరఖాస్తులు వచ్చాయి. ఉదయం సెషన్ తొమ్మిది గంటల నుంచి పదకొండు గంటల ముప్పై నిమిషాల వరకు, రెండో సెషన్ మధ్యాహ్నం రెండు గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు కొనసాగిస్తున్నారు. టెట్ టూ పరీక్షల కోసం రాష్ట్ర వ్యాప్తంగా పదిహేడు జిల్లాల్లో తొంభై రెండు పరీక్షా కేంద్రాలను ఏర్పాటు చేశారు. పరీక్షలను ఈ నెల రెండు నుంచి ఇరవై వరకు ఆన్లైన్ విధానంలో నిర్వహించారు. మొత్తం పది రోజుల పాటు ఇరవై సెషన్లలో పరీక్షలను పూర్తి చేశారు. టెట్ టూ ఫలితాలు వెలువడిన అనంతరం ఏప్రిల్ మే నెలలో ప్రభుత్వ, స్థానిక సంస్థల పాఠశాలలో ఖాళీగా ఉన్న ఉపాధ్యాయ పోస్టుల భర్తీ కోసం డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిటీ డిఎస్సి రెండు వేల ఇరవై ఐదు నోటిఫికేషన్ జారీ చేసే అవకాశం ఉంది. సుమారు ఆరు వేల పోస్టులకు నోటిఫికేషన్ జారీ చేస్తామని ఇప్పటికే పలువురు మంత్రులు ప్రకటించిన విషయం తెలిసిందే.